Welcome to Mee inti vanta by Lakshmi. Mee ఇంటి వంటలో ఈరోజు కరకరలాడే అలసంద వడల్ని చేసి చూపిస్తున్నాను. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి, అంతేకాదు చేసుకోవడం కూడా చాలా సింపుల్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ అలసంద వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు అలసంద బేడలు తీసుకొని ఈ విధంగా నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే పై పొట్టు మొత్తం ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుందండి. ఇలాగే మూడు నుంచి నాలుగు సార్లు ఇలాగే వాష్ చేసుకున్నామంటే పొట్టు అంతా చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు చెయ్యి అడ్డం పెట్టేసుకుని మనము ఈ వాటర్ని వంపేసుకున్నామంటే పొట్టు అంతా చేతిలోకి వచ్చేస్తుందండి. ఆ పొట్టు తీసి పక్కన వేసుకుంటూ ఉండొచ్చు. ఇలాగే మూడు నుంచి నాలుగు సార్లు చేసుకోవాలి. చూసారు కదా, అక్కడక్కడ ఇలా పొట్టు కనిపిస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఉంటే మనము వడలకి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎక్కువగా ఉంటే మళ్ళీ ఒకసారి వాటర్ వేసి కడిగేసుకున్నామంటే పొట్టు పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని ఈ విధంగా వాటర్ మొత్తం వరిగిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అలసందలను పక్కకు తీయేసుకున్నాను. ఇప్పుడు మిగతాటివి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్నానండి. వాటర్ లేకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేయకూడదు. బరకగా గ్రైండ్ చేసుకున్నామంటే ఈ అలసంద వడలు చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్న అలసంద బేడలను కూడా ఇలా వేసేసుకుంటున్నానండి. పక్క తీసేసుకున్నాం కదా రెండు టేబుల్ స్పూన్ల వరకు, వాటిని కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇందులోనే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉన్నానండి, వాటిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక చిటిక వంట సోడా కూడా వేసుకుంటున్నానండి. వంట సోడా అంటే బేకింగ్ సోడా అంటాం కదా, ఒక చిటికా మాత్రం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే మాత్రం ఈ అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక ఆయిల్ కవర్ కానీ లేకుంటే అరిటాకు కానీ ఆయిల్ కానీ వాటర్ కానీ తడిపేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్లాగా చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనకు వడ అనేది ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజుని బట్టి పిండి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఈ విధంగా హోల్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్ చేసుకోవడం వల్ల అన్ని వైపులా వడ అనేది బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేసి చెక్ చేశాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఈ విధంగా పిండి పైకి వచ్చిన వెంటనే ఈ విధంగా ఒక్కొక్క వడను చేసి ఇందులో వేసుకోవాలి.
ఈ విధంగా వడలు వేసేటప్పటికి మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడి ఉంది కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క వడని ఈ విధంగా ఆయిల్లో వదిలేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ నుంచి వడ అనేది వేసుకోవాలి. వడలు ఆయిల్లో ఎన్నైతే పడతాయో అంతవరకే వేసుకోవాలి. ఆయిల్లో మనకు ఈ వడలు ఫ్రీగా తిరగాలండి, మరి ఇరుకుగా ఉండకూడదు. అప్పుడే మనకు వడలు అనేటివి ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా వడలన్నీ వేసుకున్న తర్వాత వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. అన్నీ కూడా పైకి తేలిన తర్వాతే మనము గరిటె సహాయంతో మరోవైపు తిప్పుకోవాలి వీటిని. ఇదంతా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునే చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ వడలు ఎంత బాగా మంచి కలర్లో వచ్చేసాయో. అలాగే పై లేయర్ అనేది మనకు క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్ నాప్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మిగతా అన్ని వడల్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనము కరకరలాడే అలసంద వడల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ అలసంద వడలు చాలా కరకరలాడుతూ ఉంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్లో అయితే చాలా బాగుంటాయండి. అంతేకాదు చికెను మటన్ కర్రీలేకైతే ఇంకా బాగుంటాయండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.